హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు క్యాప్సికమ్ కర్రీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి అలాగే చపాతీ పుల్కాలోనికి అయితే చాలా బాగుంటుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక రెండు క్యాప్సికమ్ తీసుకున్నానండి. వీటిని నీట్గా కడిగి శుభ్రం చేసి సన్నగా పొడుగ్గా స్లైసెస్లా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి, ఒక రెండు ఉల్లిపాయ మీడియం సైజ్ అయితే సరిపోతుంది. ఇలా వీటన్నిటిని కూడా వేసి హై ఫ్లేమ్లో కాస్త ట్రాన్స్పరెంట్గానే వేయించుకోవాలండి, దోరగా వేయించాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని వేసుకోవాలండి. ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని టమాటా ముక్కల్ని బాగా కలుపుకొని బాగా మగ్గించుకోవాలండి. టమాటాలు అనేవి బాగా మగ్గితేనే కర్రీ అనేది బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని టమాటాల్ని మగ్గించుకోవాలండి. ఇలా ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. ఈ విధంగా టమాటాలు అనేవి మగ్గిపోవాలండి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. మీకు ఇంకా కారం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. వేసుకుని వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. ఇలా పెరుగు వేసుకొని కలుపుతూ అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. పెరుగంతా కూడా కలిసేదాకా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా మనకి గ్రేవీ అనేది దగ్గరగా అవుతుంది. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. క్యాప్సికమ్ అంతా కూడా గ్రేవీలో కలిసేలా కలుపుకోవాలి.
ఈ విధంగా అంతా కూడా కలిసేలాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కాస్త క్యాప్సికమ్ అనేది మగ్గుతుందండి. ఇలా మగ్గిన తర్వాత దీనిలో ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే సరిపోతుంది, ఎక్కువగా వాటర్ వేయొద్దు. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. వాటర్ మీరు ఎక్కువగా వేస్తే క్యాప్సికమ్ అనేది మెత్తగా అయిపోతుందండి, తినటానికి అంత టేస్టీగా ఉండదు. అందుకని చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ten to fifteen minutes cook చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కర్రీ అనేది ఇలా దగ్గర పడుతుందండి. మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కర్రీ అనేది చూడండి ఈ విధంగా దగ్గరగా అయిపోతుందండి. ఇలా ఉంటే సరిపోతుందండి, ఇంకా దగ్గరగా చేయకూడదు. చల్లారేటప్పటికి కాస్త ఇంకాస్త దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా కాస్త కసూరి మేతి వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇంతే అండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం కర్రీ రెడీ అయిపోయిందండి. చపాతీలో లేదంటే పుల్కా, రోటీస్, రైస్లోకి చాలా బాగుంటుందండి. రైస్లో అయితే ఈ కర్రీ కలుపుకునే తినేస్తామండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.